السلام عليكم ورحمة الله.
ముస్లింలకు 50 ఏళ్లకు పెన్షన్ వెంటనే, ముస్లింలకు 50 ఏళ్లకే ముస్లింలకు పెన్షన్ వెంటనే, 5 లక్షలు వడ్డీ లేని రుణాలు ముస్లింలకు వెంటనే, దుల్హన్ పథకాన్ని వెంటనే ముస్లింలకు ఈద్గా స్థలం ఎక్కడ బాబు?
అమలు చేయాలి.
దొంగ హామీలను ఎప్పుడు అమలు చేస్తావు బాబు? వడ్డీ లేని రుణాలు ఎక్కడ బాబు? ఎక్కడ బాబు?
మైనార్టీలకు ఇచ్చిన హామీలను వెంటనే, మైనార్టీలకు కూటమి ప్రభుత్వం దొంగ బాబు ఇచ్చిన హామీలను వెంటనే.
ఎన్నికల ప్రచారంలో ఎన్నికల్లో ఎలా అయినా గెలవాలని అలవిగానటువంటి హామీలను కూటమి పార్టీలు ప్రజలపై గుప్పించి దొడ్డిదారిన అధికారంలోకి వచ్చినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఈ సంవత్సర కాలంలో వరి నాట్లు నాటినట్టుగా అక్కడక్కడ ఒక్కొక్క పథకాన్ని విసిరి ఈ పథకాలన్నీ కూడా మేము పూర్తి చేశాం, ఇంకేవి మీరు మమ్మల్ని అడగాల్సినటువంటి అవసరం లేదు, మీరేమన్నా సూపర్ 6 గురించి కానీ మరో పథకం గురించి కానీ మాట్లాడినట్లయితే మీ నాలుక మందమని చెప్పి మేము అనుకుంటామని బహిరంగంగానే చెప్పినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గత సంవత్సరం కిందట మీరు ముస్లింలకు ఇచ్చినటువంటి హామీలు ఏవి కూడా నెరవేర్చలేదన్నటువంటి విషయాన్ని YSR Congress Party ప్రభుత్వానికి గుర్తు చేస్తుంది. 50 ఏళ్ల వయసు నుండి ముస్లింలందరికీ పెన్షన్లు ఇస్తామన్నారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే. ఆ 50 ఏళ్ల పెన్షన్ గురించి కనీసం ఆలోచించను కూడా ఆలోచించడం లేదు. ముఖ్య పట్టణాల్లో ఈద్గాలకు, కబరస్థాన్లకు స్థలాలు కేటాయిస్తామని అన్నారు. తిరుపతిలో ఈద్గా స్థలం సమస్య 4-5 దశాబ్దాలుగా ముస్లింలను వెంటాడుతుంది. ఈ సమస్యకు పరిష్కారాన్ని మీరు ఇప్పటి వరకు చూపలేదు. నూర్ బాషా కార్పొరేషన్ ఏర్పాటు చేసి ప్రతి ఏటా 100 కోట్ల రూపాయల కేటాయింపులు చేస్తామని అన్నారు. నూర్ బాషా కార్పొరేషన్ అయితే ఏర్పాటు చేశారు, కానీ 100 కోట్ల రూపాయల శాంక్షన్ మాత్రం ఇప్పటి వరకు మీరు చేయలేదు. మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా ప్రతి ఒక్కళ్ళకు, ముస్లింలకు, అర్హులైనటువంటి వాళ్లకు వ్యాపారం చేసుకోవడానికి 5 లక్షల రూపాయలు వడ్డీ లేనటువంటి రుణాన్ని ఇస్తానన్నారు. ఏ ఒక్క పేద ముస్లింకు వ్యాపారం చేసుకోవడానికి 5 లక్షల రూపాయలు మీరు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఇమాంలకు, మౌజన్లకు నెలకు 10,000 రూపాయలు, 5,000 రూపాయల గౌరవ వేతనాన్ని అందిస్తామని అన్నారు. దాని ఊసే లేదు. మసీదు నిర్వహణలకు 5,000 రూపాయలను కూటమి ప్రభుత్వం అందజేస్తుందని అన్నారు. దాని గురించి మాట్లాడటమే లేదు. పైగా దుల్హన్ పథకం కింద ప్రతి మహిళకు వివాహం అయిన తర్వాత 1,00,000 రూపాయల సహాయాన్ని, ఆర్థిక సహాయాన్ని ప్రభుత్వం నుంచి అందిస్తామని చెప్పారు. ఆ పథకం గురించి మాట్లాడినటువంటి పాపాన పోలేదు. ఇప్పటికైనా మీరు కను తెరవండి. YSR Congress Party ప్రజల పక్షాన నిలబడి గత ఎన్నికల్లో మీరు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీల మీద మేము ఒత్తిడి తెచ్చి ప్రజలకు మేలు చేసేందుకే ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నామన్నట్టు విషయాన్ని మీకు గుర్తు చేస్తూ, మీరు ఈ పథకాలను అమలు చేయకపోతే చరిత్రహీనులుగా మిగిలిపోతారన్నటువంటి వాస్తవాన్ని కూడా మీకు తెలియజేస్తూ, ఇలాంటి పోరాటాలు, ఉద్యమాలు భవిష్యత్తులో YSR Congress Party ప్రజల పక్షాన ఉండి నడపడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటుందన్న విషయాన్ని మరోసారి తెలియజేస్తూ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.